ఈ ప్రాంతంలో ఇలాంటి రాళ్ళు ఉన్నాయని ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకు కూడా తెలియదు. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్. తుంబర ఇక్కడ పారిందా లేదా చూడండి. ఇంత కష్టపడి తీస్తున్నాం ఫ్రెండ్స్. గుట్ట ప్రాంతాలకు వచ్చి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, స్టోన్ ఎలా ఉందో. ఇలాంటి రాళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న సూదిముక్కు రాయి. దీని పక్కనే ఇంకొకటి ఉంది. ఇక్కడ పెట్టి చూపిస్తాను మీకు. ఇవన్నీ క్రిస్టల్స్ ఫ్రెండ్స్. క్రిస్టల్ ఉన్న చోట ఖచ్చితంగా దొరుకుతుంది. చూడండి ఫ్రెండ్స్.
తుదిముక్కురాయి చూడండి ఎలా ఉందో. మీకు ఇక్కడ బండ పైన పెట్టి చూపిస్తాను. ఎంత పెద్దగా ఉందంటే దగ్గర దగ్గర నా వేలు చూడండి ఎంత ఉందో అంత పొడవు ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి స్టోన్స్. దయచేసి ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మీకు మంచి మంచి వీడియోలు నేను చూపిస్తుంటాను. ఇది వచ్చేసి మనకు పెన్నా నది పరివాహక ప్రాంతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక చోట పెట్టి మీకు చూపిస్తాను మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, ఇలా టింబర్ బారిన ప్రదేశాల్లో ఇటువంటి రాళ్ళు కనిపిస్తే ఖచ్చితంగా అక్కడ డైమండ్స్ అయితే 100కు 100% దొరుకుతాయి ఫ్రెండ్స్. దయచేసి నా మాట ఆలకించండి. ఇది లెంతీ వీడియో అయినా కూడా దయచేసి ఓపికతో చూడండి, స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే కొన్ని విషయాలు మీరు కొన్ని రాళ్ళు మిస్ అవుతారు. అయితే ఇవి రాళ్ళు వెయిట్లెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు డైమండ్ అయితే గిన వెయిట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. దయచేసి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో నాకు తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మీకోసం నేను అప్లోడ్ చేస్తుంటాను.
దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.